నమస్తే, నేను మీ కళారత్న మల్లం రమేష్. అవినీతికి మారు పేరుగా ఉన్నటువంటి టీఆర్ఎస్ అలియాస్ బీఆర్ఎస్. ఏంటి అలియాస్ అంటే బీఆర్ఎస్ లేదు, పాడు లేదు, అది టీఆర్ఎస్ఏ. దేశవ్యాప్తంగా ఉందా పడ భారత రాష్ట్ర సమితి, తెలంగాణ రాష్ట్ర సమితి, అది అంతవరకే ఓడిపోయింది. అవినీతికి ఒక జన్మస్థానంగా ఉంటుందన్నమాట. అంతకుముందు కూడా అవినీతి ఉన్నప్పటికీ కూడా టీఆర్ఎస్ వచ్చిన తర్వాత అవినీతి, దౌర్జన్యాలు, దోచుకోవడం అన్నీ పెరిగాయి. అలాంటి పార్టీలో ఒక ఎమ్మెల్సీ పేరు శ్రీనివాసరెడ్డి. శ్రీనివాసరెడ్డి గారి యొక్క ఫామ్ హౌస్ మొయినాబాద్ పరిధిలో ఉంది. మొయినాబాద్ పరిధిలో ఉన్నటువంటి, అంటే పోలీస్ స్టేషన్ పరిధిలో, ఆ ఏరియా పోలీస్ పరిధిలో ఉంది. ఆ ఫామ్ హౌస్లో క్యాసినో, కోడి పందాలు, కోడి పందాలు అంటే ఎక్కువగా ఆంధ్రలో ఆడతారు, సంక్రాంతి సందర్భంగా ఆడతారు. కానీ ఇక్కడ కూడా కోడి పందాలు పెట్టడం, క్యాసినో పెట్టడం, జూదాలు వగైరా వగైరా. ఆయన ఫామ్ హౌస్ ఆయన నాది కాదంటున్నాడు. క్యాసినో అనగానే మనకు కేటీఆర్ గారు కూడా గుర్తొస్తారు. ఆయన ప్రమేయం లేనిది ఇవన్నీ జరుగుతాయనేది చిన్న సందేహం ఉంటుంది వాళ్ళ పార్టీ కదా. ఎందుకంటే అన్ని రకాల అకృత్యాలకు నిలువైనటువంటి టీఆర్ఎస్ నాయకులు, ముఖ్య నాయకులు, పెద్ద నాయకులు అందరు కాదండి, అందులో కూడా మంచివాళ్ళు కొందరు ఉన్నారు. నేను వీరి సంగతి వరకు చెప్తున్నా. ముఖ్య నాయకులు అంటే కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, కవిత కానీ, వారు వగైరా, సంతోష్ అట్లా ఉన్నారు కదా. అలాంటి వారు వారు హరీష్ రావు కొంతమేరకు కొన్ని అకృత్యాలు, కొన్ని దోపిడీలు పాల్పడ్డారు. ఈ జూదాలు కూడా అలవాటు పడ్డారు. వాళ్ళకి తేలికనమాట. జూదాలంటే ఏదో వెన్నతో పెట్టిన విద్యలాగే దేశ విదేశాల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఉన్నాయి. కేసీఆర్ కూడా ఆ మధ్య నోటీసులు వగైరా వచ్చాయి, అది వేరే అనుకోండి, ఆ కేసు వేరు. ఇక్కడ శ్రీనివాస్ రెడ్డి ఏమంటున్నాడంటే, ఏది నా ఫామ్ హౌస్ కాదన్నాడు. ఇంకా పోలీసులు నిర్ధారించారు ఇది లీజుకి ఇవ్వలేదు అని ఒక అవగాహనకు వచ్చారు. నిర్ధారించిన కాకుండా ఒక అవగాహనకు వచ్చి ఆయనకి నోటీసులు ఇచ్చారు. ఆ కేసు ప్రస్తుతం నడుస్తుంది. మరి దోపిడీకి అలవాటు పడి ప్రజలకు సేవలు చేయాలి చేయాల్సినటువంటి నాయకులు ఇలా కోడి పందాలు, క్యాసినోలు, జూదాలు ఇలాంటివి ఆడుతూ వారు ఫామ్ హౌజులో, ఫామ్ హౌజులు అనేది ఆస్తి వ్యవసాయం కోసం పెట్టుకునేది, వ్యవసాయం కోసం పెట్టుకున్న ఫామ్ హౌజులో అకృత్యాలు చెప్పకూడని క్రీడలు నిర్వహిస్తూ, క్రీడలు అంటే ఇక అర్థం చేసుకోండి, అవన్నీ నిర్వహించడం కోసం పెట్టుకునేది కాదు ఫామ్ హౌస్ అంటే. పవిత్రంగా ఉండాలి ఫామ్ హౌస్ అంటే. పవిత్రమైన ఫామ్ పవిత్రమైనదిగా ఉండాల్సిన ఫామ్ హౌస్లో అనైతిక కార్యక్రమాలు నిర్వహించటం, అందులో భాగమే కోడి పందాలు. ఈ కోడి పందాలు సంక్రాంతి సందర్భంగా అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది కాబట్టి దాన్ని కొంతమేరకు దురాచారం అనవచ్చు, అనైతికం అనటానికి వీల్లేదు. కానీ ఇతర సందర్భాల్లో కూడా కోడి పందాలు పెట్టుకోవటం, అంతేకాకుండా ఇది అనుమతి లేకుండా పైగా కోడి పందాల తోడు క్యాసినో ఇవన్నీ పెట్టుకోవటం అంత సబబు కాదు. నాయకులారా, ఇలాంటి సంఘటనలు జరగకుండా కొంచెం మీరు మంచి పనులు చేయండి. ఏ పార్టీ వారైనా సరే, ముఖ్యంగా టీఆర్ఎస్ వారు అన్ని పార్టీల వారు మంచి పనులు చేయండి, ఇలాంటి అనైతిక చర్యలకు పాల్పడకండి, దయచేసి క్యాసినో లాంటి ఆటలకు ప్రోత్సహించకండి, సేవలు చేయండి, మంచి పేరు తెచ్చుకోండి. రాజకీయ నాయకులు అంటే మంచి మార్గదర్శకులని ఎంతో కొంత పేరు తెచ్చుకోండి, దోపిడీ ఆపండి, అవినీతి ఆపండి దయచేసి. ఈ ప్రస్తావన ఇంతకంటే ఎక్కువ చెప్పదలుచుకోలేదు. వర్ణించి పార్టీ మీద పూర్తి స్థాయిలో అనడం అలా కాకుండా దీని వరకే ప్రస్తావిస్తున్నాను నేను. ఆ పార్టీ చరిత్ర, నా నైతికత కొంత ప్రస్ ప్రారంభంలో ఇప్పుడే చెప్పాను నేను. కానీ ఇలాంటి జరగకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.